అప్పుడు అర్జునుడు ద్రౌపదిని తన తల్లి దగ్గరికి తీసుకొని వెళ్తాడు. అప్పుడు ఆమె పూజ చేసుకుంటూ ఉంటుంది.
ఆమె వెనక నించొని అర్జునుడు, మాత నాకు దానంగా ఏం దొరికిందో చూడు అని అంటాడు.
అర్జునుడి దృష్టిలో దానం అంటే కన్యాదానంగా భావించి దానం అన్న మాట వాడతాడు. కుంతీమాత వెనక్కి తిరిగి పూజలో ఉండడం వల్ల అర్జునుడు దానం అంటాడు కాబట్టి ఆమె నీకు దక్కిన దానం ఏదైనా మీ ఐదుగురు అన్నదమ్ములు సమానంగా తీసుకోవాలని ఆదేశిస్తుంది. తరువాత పూజ పూర్తయ్యాక చూసి కుంతీమాత చాలా బాధపడుతుంది. కానీ అప్పటికే ఆదేశించేస్తుంది. ఈ విషయం ద్రుపద మహారాజు తెలుసుకొని, బ్రాహ్మణులారా మీరు ఇంత పాపపు ఆలోచన ఎలా చేశారని తన కూతురైన ద్రౌపదిని మళ్ళీ తిరిగి వెనుకకి తీసుకువెళ్ళిపోతాడు. పాండవులు వేదవ్యాసి మహర్షి సలహాతో బ్రాహ్మణ వేషాలను విడిచిపెట్టి పాండురాజులుగా అయితే బయటపడతారు. వారు పాండవులను తెలిసినప్పటికీ ద్రుపదరాజు ఆ వివాహానికి అయితే ఒప్పుకోడు. అప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి ఈ ధర్మ సంకట సమయంలో అది ఖచ్చితంగా తప్పు కాదని చెప్పి ద్రౌపది గొప్ప శ్రీమూర్తిగా పేరు తెచ్చుకుంటుందని చెప్పి ద్రుపద మహారాజుని శ్రీకృష్ణుడు ఒప్పించి పాండవులకి ద్రౌపదికి వివాహం అయితే జరిపిస్తాడు. ఈ విధంగా ద్రౌపది ఐదుగురు పాండవుల్ని వివాహం అయితే చేసుకుంటుంది.